రైతు మిత్రులు నమస్కారం. పినపాక గ్రామం, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా నందు ఆళ్ళ శ్రీనివాసరావు గారి మిర్చి తోటలో మనం ఉన్నాము. వీరు సేంద్రియ వ్యవసాయంలో మన ధాత్రి, ధాత్రి గోల్డ్ ఎరువులు వాడుతుంతో పాటు బ్యాక్టీరియా కల్చర్స్ కూడా వాడుతూ ఉన్నారు. ఇవి తోట చూడటానికి మనం విజిటింగ్ చేయడం జరిగింది, రావడం జరిగింది. వచ్చినప్పుడు చుట్టుపక్కల రైతులు కూడా రావడం జరిగింది. సార్ పేరు, ఈ రైతు గారి పేరు గోపయ్య గారు. ఈయన గారు కూడా ఒక 4 ఎకరాల మిర్చి తోట వేశారు. అయితే మన తోటని మనం ఈ ఆలసీని గారి తోటని చూడటానికి వచ్చినప్పుడు ఏం చేస్తారని చెప్పి చూడటానికి వచ్చారు. వీళ్ళు చూసిన తర్వాత తోట చాలా బాగుంది, దగ్గర దగ్గర గనుపుతో చిట్టాకుతో మంచిగా గ్రోతింగ్ వస్తుంది, ఏ మందులు కొట్టారని చెప్పేసి మమ్మల్ని అడగటం జరిగింది. మనం కొట్టినటువంటి రసాయన మందులు కాకుండా సేంద్రియ వ్యవసాయంలో సేంద్రియ మందులు పిచికారీ చేసామని చెప్పి చెప్పాము. అయితే రైతు మాటలోనే వారి యొక్క అభిప్రాయాన్ని తెలుసుకుందాము. నమస్తే గోపయ్య గారు.
నమస్తే అండి.
మీరు ఎక్కడండి మంది?
మంది ఇక్కడ అమితనాన్న కాడ 3 ఎకరాలు, ఇటు 3 ఎకరాలు ఉందండి.
6 ఎకరాలు వేసారు.
6 ఎకరాలు వేసాం. అయితే మేము మందులు వాడడం అవి రసాయన మందులే వాడతాం.
రసాయన ఎరువులు,
అయితే వాటికంటే ఇప్పుడు మేము 12-15 కట్టలు వేసాం ఎకరానికి.
ఓకే.
ఇక గ్రోతింగ్ కూడా ఇట్లా పండాకు ఉంది, కొమ్మకుడు బాగుంది, చెట్లు కూడా చనిపోతున్నాయి.
చనిపోతున్నాయి. మీకు ఎలా ఉందండి ఇప్పుడు ఈ సీని గారి తోట చూశారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు మా ఆట మీద ఇదే బాగుందండి.
బాగుంది.
ఈ మందులు వాడటమే కరెక్ట్. ఈ సావుడు కానీ కొమ్మకులుడు కానీ ప్రెజర్ పెట్టుబడి కూడా తక్కువలో అవుతుంది కదా.
కాయలు ఎలా అనిపిస్తుంది? కాయ గ్రోతింగ్.
కాయ కూడా జంప్ ఉందండి. మా ఆట మీద కాయ కూడా జంప్ ఉంది. ఇక గానుపు కూడా దగ్గర వస్తుంది, పూత ఉంది, రిజల్ట్ బాగుంది అనిపిస్తుంది. మా తోటల మీద ఇవి మంచిగా ఉండి అనిపిస్తుంది.
మీరు కూడా వాడాలనిపిస్తుందా మీకు?
వాడాలనిపిస్తుందనే వచ్చాము. సేనయ్య గారు చెప్తే వాడదామని వచ్చాము. ఒక 3 ఎకరాలు వాడితే దాని రిజల్ట్ దీని రిజల్ట్ తెలిసిద్ది.
ఓకే
ఒక 6 ఎకరాలు వేసాం కదా, ఆ 3 ఎకరాలు వాడితే ఆ రిజల్ట్ బాగుంది, ఈ రిజల్ట్ బాగుందని మళ్ళీ ముందుకి వచ్చే సంవత్సరం అన్ని మొత్తానికి వాడొచ్చని చూద్దామని వచ్చాం.
ఓకే ఓకే ఓకే. విన్నారుగా రైతు మిత్రులారా, గోపయ్య గారు 6 ఎకరాలు మిర్చి తోట వేశారు. వారు వారి యొక్క 3 ఎకరాలకి మన సేంద్రియ ఉత్పత్తుల సూక్ష్మజీవుల ప్రోడక్ట్లు వాడటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా ఒకరినొకరు మీకు మీరే అవలోకనం చేసుకొని సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపండి. ఎందుకంటే ఈ రోజుల్లో రసాయన వ్యవసాయం చేయడం వల్ల విపరీతంగా జబ్బులు రావడం కానీ, భూమిలో ఉన్నటువంటి భూసారం తగ్గిపోవటం, సేంద్రీయ కర్బనం తగ్గిపోవటం, అకాల వర్షాల వల్ల తెగుళ్ళు రావటం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి సేంద్రియ వ్యవసాయం చేయటం వల్ల ఏంటంటే మొక్కకి రోగనిరోధక శక్తి పెరగడంతో పాటు భూమిలో సూక్ష్మజీవుల యొక్క ఆవాసాన్ని పెంచి మంచిగా ప్రకృతిని కూడా కాపాడిన వాళ్ళు అవుతాము. కాబట్టి అందరూ కూడా ఈ సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపవలసిందిగా కోరుతూ శ్రీ హరీష్ ఆగ్రో ఏజెన్సీ సేన్కూరు హరీష్ కుమార్ ధన్యవాదాలు.